Purvi.
Opening offer గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, karthika masamlo మనకు క్షీరాబ్ధి ద్వాదశి రాబోతుంది. ఆ రోజున విష్ణుమూర్తికి ప్రీతికరము. ఆ రోజున స్వామివారి ఆరాధనతో పాటు దామో తులసి దామోదరుల కళ్యాణం కూడా చేస్తూ ఉంటారు. ఇది నిజంగా అంటే అందరూ ఆచరించాల్సిన కళ్యాణమా, లేదు అంటే అది కూడా మళ్ళీ దీపావళి నోముల్లాగా వంతన ఉన్న వాళ్ళే ఆచరించాల్సిన విధానమా? ఒకసారి దాని గురించి.
చాలా మంచి ప్రశ్న అండి, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతి ధ్రువాణి తిరుమతిర్మమ. మనకు తులసి కళ్యాణం అనేటటువంటిది చారిత్రకమైనటువంటి ఒక కథ సారాంశంలో ఉంది. అదేమిటి అని అంటే కనుక, క్షీరసాగర మథనం జరిగినప్పుడు లక్ష్మీదేవి ఉద్భవించింది. లక్ష్మీదేవితో పాటు లక్ష్మీదేవి సోదరి అయినటువంటి తులసీదేవి కూడా ఉద్భవించింది. తులసీదేవి విష్ణుమూర్తిని భర్తగా స్వీకరించాలి అని కోరుకుంది. కానీ అప్పటికే లక్ష్మీదేవి సమేతుడైనటువంటి విష్ణుమూర్తికి ఆప్షన్ లేదు, అవకాశం లేదు.
ఓకే.
కాబట్టి భార్య అన్నదానికి అర్థం ఏంటి అంటే, విష్ణుమూర్తి చెప్పినటువంటి స్కాంద పురాణంలో భార్య అంటే ఎప్పుడూ భర్త సాన్నిధ్యంలో ఉండేటటువంటిదే భార్య అని అర్థం. కాబట్టి తులసి కోరుకున్నటువంటి విధానము భర్త సాన్నిధ్యంలో ఉండాలి అని అర్థం. కాబట్టి దానికి విష్ణుమూర్తి ఏం చేశాడు అని అంటే గనక, నువ్వు ఎల్లప్పుడూ నా చెంతనే ఉంటావు, నువ్వు ఎప్పుడూ కూడా నా చెంతనే ఉండి నన్ను సేవిస్తావు అని చెప్పేసి విష్ణుమూర్తి వరం ఇచ్చాడు. దాని కారణము చేత విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఏమిటి అని అంటే కనుక తులసి అని అర్థము. మనము విష్ణుమూర్తి కైంకర్యాల్లో తులసి లేకుండా ఏదీ చేయము. నైవేద్యంలో తులసిని పెడుతూ తులసి దళం పెడుతూ ఉంటాము. అలాగే సత్యనారాయణ వ్రతాల్లో కూడా తులసీదేవిని తులసి యొక్క దళాన్ని పెడుతూ ఉంటాం. అంటే ఇక్కడ తులసీదేవి ఇక్కడ విష్ణుమూర్తి యొక్క భార్యగా అంకితం చేయబడినటువంటిది. కాబట్టి ఈ karthika masam వచ్చింది, మనకు తులసి కళ్యాణాలు జరుగుతున్నాయంటే ఎవరికి ఇస్తాము? కృష్ణుడికి. దామోదరుడు అంటే ఎవరు? శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడికి తులసీదేవికి చేసేటటువంటి వివాహమే దామోదర కళ్యాణము అని అర్థము. కాబట్టి ఇక్కడ దామోదర కళ్యాణము అనేటటువంటిది దేని ప్రీతిగా చేస్తామంటే, ఇక్కడ తులసీదేవి వరం పొందింది కాబట్టి, విష్ణుమూర్తిని భర్తగా పొందింది కాబట్టి, అంటే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా ఉంటుంది కాబట్టి దాని యొక్క ప్రతీకగా చేసేటటువంటిది తులసి కళ్యాణము.
పరోక్షం.
తులసీదేవిని దేనికి ఇచ్చి వివాహం చేస్తారు? దామోదరుడికి ఇచ్చి వివాహం చేస్తారు. అందుకే దీనికి దామోదర మాసము అనేటటువంటి పేరు కూడా ఉంది. దామోదరము అంటే అర్థం ఏంటి? దాము అంటే సంస్కృతంలో అర్థం ఏంటి? తాడు అని అర్థము.
ఓహో,
దాము అంటే సంస్కృతంలో తాడు అని అర్థము.
ఓకే.
ఉదరము అంటే కడుపు అని, పొట్ట అని అర్థము.
పొట్ట.
మరి ఎందుకు ఈ పేరు వచ్చింది అని అంటే, ఆ కృష్ణుడికి అంటే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ చిన్నతనంలో చిన్నతనంలో చేసినటువంటి కొన్ని పనుల ద్వారా శ్రీకృష్ణుడు వెన్న దొంగతనం చేస్తున్నాడు అనేటటువంటి ప్రీతి ద్వారా ఆ యొక్క యశోద అమ్మకు కోపం వచ్చేసి ఆయనను దేనికి కట్టేస్తుంది అని అంటే గనక రోలు కట్టేస్తుంది.
కృష్ణుడికి వాళ్ళ అమ్మ కట్టేస్తుంది కదా రోలు.
ఎస్, కరెక్ట్, మీకు కూడా కొంచెం అవగాహన ఉంది చాలా.
<laughs>
అయితే రోలు కట్టేయడం ద్వారా దాంట్లో కూడా దైవిక పరమార్థం చాలా ఉంది.
ఉమ్.
ఇద్దరు దేవతలను రక్షించడానికి ఆ యొక్క కృష్ణుడు ఆడినటువంటి నాటకమే ఈ యొక్క విధానము అని చెప్పడం కూడా శాస్త్రంలో ఒక కథ కూడా సారాంశంలో ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ ఆ విష్ణుమూర్తి ఎప్పుడైతే తా యశోదమ్మ తాడుతో తన ఉదరానికి కట్టేసిందో అప్పుడు వచ్చినటువంటిది ఈ దామోదరుడు అనేటటువంటి పేరు. అందుకే తాడుతో కట్టేస్తుంది కాబట్టి దాము అంటే తాడు, ఉదరము అంటే తన పొట్టకు కట్టేస్తుంది కాబట్టి దామోదరుడు అని పేరు. అప్పటి నుండి ఆ యొక్క దామోదర మాసంలో శ్రీకృష్ణుని తులసీదేవికి వివాహం చేయడం అనేటటువంటిది కూడా ఆచారంలో ఉన్నటువంటి ఒక పద్ధతి అని అర్థం. అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు తులసీదేవికి ఇచ్చినటువంటి వరము కూడా ఈ వరము ఇప్పటికీ కూడా మనం తులసి కళ్యాణం చేస్తున్నామంటే ఈ యొక్క ద్వాపర యుగంలో జరిగినటువంటి కథ సారాంశమే మనం తులసీదేవికి శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం జరుగుతుంది అని అర్థం. అంటే ఇక్కడ ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా తులసీదేవి శ్రీకృష్ణుడి చెంత ఉంటుంది కాబట్టి ఆ యొక్క ఇద్దరికి ఇచ్చి వివాహం చేయడం వల్ల, ఎందుకు వివాహం చేయాలి అంటే గనక ఆ వివాహ సమయంలో ఎవరికైతే వివాహం కావట్లేదో, ఎవరికైతే జీవితంలో సుఖ సౌఖ్యాలు లేవో, ఎవరికైతే సౌమంగళ్య తత్వం కావాలో వాళ్ళందరూ ఆచరించేటటువంటి విధానం. అందుకే శ్రీకృష్ణుడు దామోదరుడు చెప్తాడు, ఎవరైతే కార్తీక మాసంలో నిన్ను ఆరాధించి నెల రోజుల పాటు సేవిస్తారు, కార్తీక మాసంలో తప్పకుండా నెల రోజుల పాటు ఆరాధించవలసినది తులసి కోట. నువ్వు ఇన్ ఆ తులసి కోట దగ్గర నెల రోజుల పాటు దీపం పెడితేనే నీ ఇంటికి ఆయుష్, నీ ఇంటికి నీ ఒంటికి సౌభాగ్యం అన్నీ కూడా కలుగుతాయి. నెల రోజుల పాటు తులసీదేవిని ఎవరైతే ఆరాధించి దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో సౌభాగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు సిరి సంపదలు తులతూగుతాయని సాక్షాత్తు శ్రీకృష్ణుడే తులసీదేవికి వరమిచ్చినటువంటి రోజు ఈ karthika masam. అందుకే అందరూ చేయవచ్చు.
ఇప్పుడు ఈ కళ్యాణం అందరూ చేయొచ్చు అంటారా? ఓకే.
ఇక్కడ మీరు అన్నట్టుగా వంశంలో ఉంటేనే చెయ్యాలి, మా ఆచరణలో ఉంటేనే చెయ్యాలి, మాకు వంచన ఉంటేనే చెయ్యాలి అనేటటువంటి వంచన అంటే అర్థం ఏంటి?
ఉమ్. ఉమ్.
నీ తల్లిగారికి తెలియదు కాబట్టి చెయ్యలేదు, ఇప్పుడు తెలుసు కాబట్టి నువ్వు ఆచరించు, తప్పు లేదు. ఇప్పుడు ఏదో వాళ్ళు చేయలేదని చెప్పేసి పుణ్య కార్యక్రమాలు ఎవరైనా ఎప్పటి నుంచైనా ఆచరించవచ్చు, అంతే తప్ప నా తల్లిగారు చేయలేదు, మా నాన్నగారు చేయలేదు, మా అత్తగారు చేయలేదు అని చెప్పేసి నువ్వు చేయకుండా ఉండకూడదు.
ఉమ్.
నీ తరం నుంచైనా ఆచరించే, నేను గతంలో చెప్పా, ఏది ఆచరిస్తే అదే ఆచారం అవుతుంది, ఏదైతే ఆచరించకుండా ఉంటుందో అది అనాచారం అవుతుంది. ఇక్కడ నువ్వు మీ తరఫు నుంచి మీరు ఆచరించారనుకోండి, రేపు మీ పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరూ ఆచరిస్తారు.
మీరే ఆచరించలేకపోతే నా తల్లే చేయలేదు నేనెందుకు చెయ్యాలి అని చెప్పేసి వాళ్ళు కూడా చప్పుడు దగ్గర కూర్చుంటారు.
ఉమ్.
కాబట్టి అలా కాకుండా ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. తులసి కళ్యాణం అనేటటువంటిది ఫలానా వీళ్ళే ఆచరించాలి, ఫలానా వీళ్ళే చేయాలని ఏం లేదు. తెలిసిన ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. తెలియకపోతే ఒక బ్రాహ్మణ్ణి పిలుచుకొని మరీ వచ్చి చేయించుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈ తులసి కళ్యాణం ద్వారా లోక కళ్యాణం జరిగింది. అలాగే తులసి కళ్యాణం ద్వారా మన ఇంటికి కూడా కళ్యాణ ఘడియలు దగ్గరకు వస్తాయని శాస్త్ర ప్రతీకమ్మ.
ఇప్పుడు ఈ తులసి కళ్యాణము అని అంటే ఆ రోజు ఉసిరి కొమ్మని తీసుకొచ్చి తులసి మొక్కలో పెట్టి ఆచరిస్తూ ఉంటారు.
అవును,
చాలా మంది ద్వాదశి రోజు కాకుండా కార్తీక పౌర్ణమి రోజే ఈ విధానాన్ని పాటిస్తూ ఉంటారు.
అవును, తెలుసు.
ఆ రోజున చేయొచ్చు అంటారా?
ఇప్పుడు ఉసిరి చెట్టు అంటే దామోదర వృక్షం కదా.
అవును.
దా ఇప్పుడు మన యశోదాదేవి దేనికి కట్టేసింది? ఉసిరి చెట్టుకే కట్టేసింది కాబట్టి అది దామోదర వృక్షంగా మారింది. అలాగే ఆ దామోదర వృక్షం అన్నా కృష్ణుడన్నా రెండు ఒకటే.
ఉమ్.
ఇక్కడ వృక్షానికే ఇచ్చి, ఇప్పుడు తులసీదేవి వృక్ష రూపంలో ఉంది, అలాగే వృక్ష రూపానికి ఇచ్చే వివాహం చేయాలి అని శాస్త్రం. ఆ వృక్ష రూపం ఉన్నటువంటిది ఏంటి? దామోదరుని యొక్క రూపము అని అంటే అది ఉసిరి చెట్టు. కాబట్టి ఉసిరి చెట్టుకి తులసీదేవికి అంటే తులసి చెట్టుకి ఇచ్చి రెండుటికి వివాహం చెయ్యాలి అని శాస్త్రం. ఇక్కడ ఉసిరి చెట్టులో ఏం చేయ ఏం ఏం చేయాలి అని అంటే విష్ కృష్ణుడి యొక్క బొమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. ఇక్కడ మన తులసి చెట్టులో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించాలి అని శాస్త్రము.
తులసి చెట్లో. ఓకే.
కాబట్టి రెండుటికి రెండు ఒకటే, వేరు వేరేమి కాదు. అది వాళ్ళ వాళ్ళ తరహాలు. ఇప్పుడు నేను గతంలో చెప్పే ఆచారం పద్ధతి ఎలా ఉంటుందో అలాగే పాటిస్తూ ఉంటారు. ఒక్కొక్కరి ఇంటి ఆచారం ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఎవరి ఆచారానికి మించినట్టుగా వాళ్ళు చెయ్యండి తప్ప కొత్త ఆచారాలు ఉన్న ఆచారాలనే కాపాడితే అన్ని రకాలుగా సరిపోతుంది. ఇది దీని యొక్క అర్థం అమ్మ.
గురుగారు, karthika masamlo విశేషమైన ముఖ్యమైన రోజుల్లో ఒకటి కార్తీక పౌర్ణమి. మరి ఆ రోజున రకరకాల విధానాలు ఆచరిస్తారు. అసలు శాస్త్ర ప్రకారంగా ఈ కార్తీక పౌర్ణమి రోజు ఆచరించాల్సిన విధి విధానాలు ఏంటో తెలియజేయండి.
తప్పకుండా అండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్సై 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 నమో నమః. మనకు కార్తీక పౌర్ణమి చాలా విశేషమైనటువంటిది. అంటే ఎంత విశేషమైనటువంటిది అంటే బ్రహ్మ రాసిన నుదిటి రాతను కూడా మార్చుకునేటటువంటి గొప్పనైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి అని శాస్త్రం. పౌర్ణమి అనగానే అందరికీ గుర్తుకొచ్చేటటువంటిది అమ్మవారి యొక్క ఆరాధన. నాకైతే అమ్మవారి ఆరాధన తప్ప మరో ప్రపంచం అనేటటువంటిది తెలియదు. ఎందుకంటే పౌర్ణమి అనేటటువంటి దానికి అమ్మవారికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకు అని అంటే గనక ఏ పౌర్ణమి రోజునైతే చంద్రుడు నిండుగా ఉన్నటువంటి సమయంలో అమ్మవారి యొక్క ఆరాధన చేస్తామో ఇక ఆమెకు మించినటువంటి ఉత్కృష్టమైనటువంటి రూపము లేదు, ఆమెకు మించినటువంటి ఉత్కృష్టమైనటువంటి పూజా విధానం లేదు, ఆమెకు మించినటువంటి గొప్పనైనటువంటి ఆరాధన మరొకటి సృష్టిలో ఏది లేదు, యూనివర్సల్. కాబట్టి పౌర్ణమి ఎప్పుడైతే వస్తుందో ఆ సమయం, ఈ కార్తీక పౌర్ణమి అనే కాదు ఏ పౌర్ణమి అయినా సరే అమ్మవారి పూజకు పెట్టినటువంటిది పేరు. జీవితంలో మనిషి ఏదైతే కాదు, రాదు, లేదు, ఇక నేను జీవితంలో ఇది సాధించలేను అని అనుకుంటున్నాడో, కార్తీక పౌర్ణమి రోజున చేసేటటువంటి ఒక్క పూజా విధానమే మనిషి యొక్క నుదిటి రాతను చేంజ్ చేసేటటువంటి గొప్ప శక్తి సామర్థ్యం కలిగినటువంటిది అని శాస్త్రం పేర్కొంది. ఎందుకంటే ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎంతోమంది యోగులు, మునులు, ఋషులు తమ యొక్క జీవిత సాఫల్యాన్ని పొంది కైవల్యాన్ని పొందినటువంటి రోజులు ఈ కార్తీక పౌర్ణమితో ముడిపడి ఉన్నాయి.
ఓకే.
అందుకే కార్తీక పౌర్ణమి అమ్మవారి యొక్క ఆరాధనకు చాలా విశేషమైనటువంటి రోజులు. సాక్షాత్తు కేవలం అమ్మవారి యొక్క ఆరాధన మనమే కాదు, శివుడు కార్తీక పౌర్ణమి రోజున అమ్మవారిని ఆరాధిస్తాడట.
ఆహా.
విష్ణుమూర్తి కార్తీక పౌర్ణమి వచ్చిందంటే అమ్మవారిని ఆరాధిస్తాడట. అలా వీళ్ళందరికీ శక్తి ఎక్కడి నుంచి ఉత్పన్నమవుతుంది, ఎక్కడి నుంచి జనరేట్ అవుతుంది? యూనివర్సల్ ఎవరు అంటే అమ్మవారే.
ఓకే.
ఆ తల్లి దగ్గర నుండే శక్తి అనేటటువంటిది వీళ్ళందరికీ జనరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఉన్నాం మనుషులం, మనకు దైవానుగ్రహం కావాలంటే శివుణ్ణో, విష్ణుమూర్తినో, బ్రహ్మదేవుణ్ణో ఏదో ఒక దేవుణ్ణి ఆరాధించి మనం శక్తిని అంటే పాజిటివ్ ఎనర్జీని గెయిన్ చేసుకుంటాం.
అవును.
మరి వీళ్ళకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కడి నుంచి గెయిన్ అవుతుంది? వాళ్ళు కూడా దేవతలే, కాదు అని కనం, కానీ వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ కావాలంటే ఇచ్చే వాళ్ళు ఎవరు అని అంటే యూనివర్సల్ ఆ తల్లి జగన్మాత ఆదిపరాశక్తి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరిని ఆరాధించాలి అని అంటే కనుక తల్లిని ఆరాధన చేసుకోవాలి. అందులోనూ ఏ రకమైనటువంటి ఆరాధన చేసుకోవాలి అని అంటే గనక అమ్మవారిని చక్కనైనటువంటి శుద్ధి ఆవు పాలతో అభిషేకం చేయడము చాలా విశేషమైనటువంటి తీరు.
ఇప్పుడు అమ్మవారు అంటే పార్వతీ అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, లలిత అమ్మవారు,
అలాగే అమ్మవారి యొక్క తత్వం లలిత అమ్మవారు ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఉంటుంది, ఏ రూపమైనా సరే యూనివర్సల్ అమ్మవారు.
ఏ రూపంలో అయినా ఆరాధించవచ్చు.
అమ్మవారి యొక్క తత్వం నుంచి ఇవన్నీ బయటపడ్డాయి రూపాలు తప్ప అమ్మవారు ఒకటే.
ఓకే.
నువ్వు మీరు పార్వతీదేవిని తీసుకోవచ్చు, గౌరీదేవిని తీసుకోవచ్చు, లక్ష్మీదేవిని తీసుకోవచ్చు, ఆదిపరాశక్తి, లలితా త్రిపుర సుందరి, ఇలా ఎవరినైనా తీసుకోవచ్చు.
ఓకే.
అమ్మవారి యొక్క మీకు ఏది తోచ, ఇప్పుడు చాలామంది లలితా ఉపాసకులు ఉంటారు, తర్వాత కొంతమంది కాళీ ఉపాసకులు ఉంటారు, కొంతమంది పార్వతీ అమ్మవారి యొక్క ఉపాసన, కొంతమంది గౌరీదేవి యొక్క ఉపాసన, లక్ష్మీదేవి ఉపాసన, ఇలా ఎవరికి వాళ్ళు తోచినటువంటి విధంగా చేసుకుంటారు.
అవును.
కానీ యూనివర్సల్గా ఆ రోజున ఎప్పుడైతే నిండు పౌర్ణమి ఉంటుందో ఆ సమయంలో మనం ఎక్కడ కూర్చోవాలి అంటే ఒక నిర్మానుష్యమైనటువంటి ప్రదేశం. అంటే లైక్ ఇప్పుడంటే అన్ని బిల్డింగ్లు వచ్చాయి, ఇప్పుడు నిర్మానుష్య ప్రదేశం అంటే మన టెర్రస్ అనుకోండి ఎగ్జాంపుల్. చంద్రుడు నిండుగా మన కంటికి ఎక్కడైతే కనిపిస్తున్నాడో అక్కడ ఆ ప్రదేశంలో ఒక ఆసనం వేసుకొని చక్కగా అక్కడ ఒక అమ్మవారి యొక్క మూర్తిని పెట్టుకొని ఇరువైపులా దీపాలు వెలిగించేసి అక్కడ అమ్మవారికి చక్కనైనటువంటి శుద్ధి ఆవు పాలతో అభిషేకం చేసి మళ్ళీ ఆ అమ్మవారిని శుద్ధి చేసి మరో పళ్ళెల్లో పెట్టుకొని ఆ అభిషేకం చేసిన పాలు ఉంటాయి కదా, ఆ అభిషేకం చేసినటువంటి పాలల్లో ఆ యొక్క చంద్రుడి యొక్క దర్శనం చేసుకోవాలి.
ఆహా.
చంద్రుడిని కార్తీక పౌర్ణమి రోజున డైరెక్ట్గా కాకుండా పాలల్లో దర్శనం చేసుకొని ఆ పాలనే తీర్థంగా ఇంటి కుటుంబ సభ్యులందరూ తీసుకోవడము, దాని ద్వారా ఎంత కాస్మిక్ ఎనర్జీ అని అంటే గనక ఎప్పుడైతే చంద్రుడి యొక్క తత్వము ఆ యొక్క పాల నీటిలో కనిపి పాల నీడలో కనిపిస్తుందో అవి అమృతతుల్యంగా మారిపోతాయట.
హుహుహు.
అమృతతుల్యంగా మారిపోయినటువంటి ఆ పాలను సేవించడం ద్వారా రోగనాశనం జరుగుతుంది. ఆ పాలను సేవించడం ద్వారా మన ఒంట్లో ఉన్నటువంటి రోగాలన్నీ నయమైపోతాయి. ఇంట్లో కాస్మిక్ ఎనర్జీ పెరిగిపోతూ ఉంటుంది. ఇంట్లో అశాంతి ఉండదు. అలాగే ఆ ఇంట్లో ఎప్పుడు ధనధాన్యాదులకు లోటు ఉండదు. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీ కటాక్షం స్థిరంగా ఉండేటటువంటి గొప్ప తత్వం కలిగినటువంటిది ఆ రోజున మనం చేసేటటువంటి పూజా విధానం.
ఓకే.
మళ్ళీ ఆ రోజున ఆచరించేటటువంటి పారాయణాలు ఏంటో తెలుసా అండి?
హ్మ్.
లలితా సహస్రనామ పారాయణము, దేవి ఖడ్గమాల పారాయణము, అలాగే మనకు కనకధారా స్తోత్రము, ఇవన్నీ కూడా చేయడం ద్వారా మనకు విశేషమైనటువంటి పుణ్య ఫలితం కార్తీక పౌర్ణమి రోజున కలుగుతుందండి.
హ్మ్. ఇప్పుడు ఆ రోజున విశేషంగా ఇప్పుడు అమ్మవారి ఆరాధన అయితే చెప్పారు. దీపారాధన కూడా చాలా విశేషంగా చేస్తూ ఉంటారు ఆ రోజున. మూడు వందల అరవై ఐదు ఒత్తులని, ఉసిరికాయ దీపాలని, పిండి దీపాలు, వాటి గురించి కూడా.
అవును, అవును. ఇక్కడ అమ్మవారి ఆరాధనతో పాటు ఇదొక భాగంగా పెట్టినటువంటిది. కార్తీక పౌర్ణమి రోజున దీపాలు వెలిగించమని శాస్త్రము. అయితే మూడు వందల అరవై ఐదు వత్తులు చాలామంది వెలిగించారు. ఎందుకు అంటే రోజుకొక వత్తి చొప్పున, ఈ రోజుకొక వత్తి అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తూ దాన్ని అఖండ వత్తి అని అంటూ ఉంటాము. అలాగే చాలామంది ఉసిరి దీపం వెలిగిస్తూ ఉంటారు. అలాగే నేతి దీపం వెలిగిస్తూ ఉంటారు. చాలామంది ఏం చేస్తారు అని అంటే కనుక బియ్యం మీద ఉసిరికాయలు పెట్టేసి దాని మీద దీపాలు వెలిగిస్తూ ఉంటారు.
హ్మ్.
ఇవన్నీ ఏమిటి అని అంటే కనుక అంధకారాన్ని తొలగించి అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం అనేటటువంటి జ్యోతి వెలుగుతుంది కాబట్టి దాని ప్రతీకగా ఇది వెలిగిస్తూ ఉంటారు. ఇప్పుడు అజ్ఞానము తొలగించేటటువంటిది, అజ్ఞానాన్ని దూరం చేసేటటువంటిది దివ్యపర దివ్యమైనటువంటి జ్ఞానం. జ్ఞానానికి ప్రతీక ఏంటి? జ్యోతి అని అర్థము.
అవును.
జ్యోతి మీన్స్ దీపము అని అర్థము. అంటే దీపపు కాంతులతో ఉండేటటువంటి మన జీవితము ఇలాగే ఉండాలి, అజ్ఞానం అనేటటువంటి అంధకారం తొలగిపోవాలి అనేటటువంటి దానికి ప్రతీకగా వెలిగించేటటువంటిది దీపము.
ఓకే.
మనం గతంలో కూడా చెప్పుకున్నాము, మన శరీరంలో సర్వేంద్రియాణం నయనం ప్రధానం. ఈ చూపు లేకపోతే మనకు ఎన్ని సిరి సంపదలున్నా, ఎన్ని రకాలైనటువంటి విధానాలున్నా అన్నీ మనం ఏమీ అనుభవించలేము.
హ్మ్.
కాబట్టి ఈ నేత్రములు ఎంత అంటే ఈ నేత్రములే మన శరీరానికి జ్యోతులు అని అర్థము.
హ్మ్.
అంటే ప్రపంచాన్ని చూడడానికి జ్యోతులు అని అర్థము. ఈ నేత్రములే లేకపోతే మనం ఈ ప్రపంచాన్ని చూడలేము, దేవుణ్ణి చూడలేము, దేన్ని చూడలేము.
శూన్యం.
కాబట్టి భగవంతుణ్ణి చూసేటటువంటి శక్తి ఆ యొక్క కంటిని నాకు ఇచ్చావు తండ్రి, ఇదిగో దాని యొక్క ప్రతీకగా నీ ముందర దీపం వెలిగిస్తున్నాను అని వెలిగించేటటువంటిది దీపం యొక్క విధానం. ఈ కళ్ళున్నాయి కాబట్టి జ్ఞానము అజ్ఞానము అనేటటువంటిది మనకు అర్థమవుతూ ఉంటుంది.
మంచి చెడు అనేటటువంటి మనం చూడగలుగుతూ ఉంటాం.
అవును.
ఈ నేత్రములే లేకపోతే మంచి చూడలేము, చెడు చూడలేము. జ్ఞానం ఏంటో తెలియదు, అజ్ఞానం అంటే ఏంటో తెలియదు. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఉన్నాయి కాబట్టి ఈ నేత్రములు ఇచ్చినటువంటి భగవంతుడికి మనం ప్రేమతో భక్తితో వెలిగించేటటువంటివి దీపములు అని అర్థమని శాస్త్రం తెలియజేస్తుంది.
ముఖ్యంగా ఆ మాసం అంతా దానాలు చేస్తుంటారు, లేదంటే కార్తీక పౌర్ణమి రోజు కానివ్వండి, అయిపోయే ముందర కానివ్వండి, మాసం కంప్లీట్ అయ్యే ముందు కానివ్వండి, ముఖ్యంగా బ్రాహ్మణులకు ఇచ్చేటప్పుడు దీపదానము అని, సాలగ్రామ దానము అని రకరకాల దానాలు ఇస్తూ ఉంటారు. అసలు ఈ దానాల్లో నిజంగా ఇవ్వాల్సిన వస్తువులు ఏంటి, ఏ వస్తువు ఇస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో వివరించండి.
చాలా మంచి ప్రశ్నలు, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మనకు శాస్త్రమందు దానాలలోకెల్లా ఉత్తమమైనటువంటి దానము మనము ఈ karthika masam వచ్చిందంటే అన్నదానాన్ని చాలా విపరీతంగా చేస్తూ ఉంటాము. అలాగే దేవాలయాలకు వెళ్తే karthika masam వచ్చిందంటే దీపదానాలు చాలా చేస్తూ ఉంటాము. మీరు అన్నట్టుగా సాలగ్రామ దానాలు చేస్తూ ఉంటాము, స్వయంపాక దానాలు ఒకటి కాదు రెండు కాదండి. ఈ karthika masam వచ్చింది అని అంటే కనుక ఎక్కడ లేని దానాలన్నీ కార్తీక మాసంలోనే మనం చూస్తూ ఉంటాం. మామూలు ఇన్ జనరల్గా karthika masam వచ్చింది అంటే దానాలకు చాలా ప్రతీక అని చెప్పడం జరిగింది.
అవును.
అయితే ఇక్కడ ఈ కార్తీక మాసంలో ఒక్కొక్క దానానికి ఒక్కొక్క ప్రాముఖ్యత సంతరించుకుంటూ ఉంది. మనము కార్తీక మాసంలో దీపదానము అనేటటువంటిది చేయడం ద్వారా దీపదానము అనేటటువంటిది మన జీవితాన్ని అంధకారాన్ని తొలగించి జ్ఞానం అనేటటువంటి ఒక ప్రతీకగా మనం దీపదానాన్ని చేస్తుంటామని ఒక అర్థము. అలాగే ఈ దీపదానం చేయడం వల్ల కార్తీక మాసంలో మన చనిపోయినటువంటి గతించినటువంటి పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్లకు కూడా వెలుతురుని ప్రసాదించినటువంటి విధంగా ఉంటాం. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో యమధర్మరాజు యొక్క కోరలు బయటకు వచ్చి అనేక రకాలైన విపత్తులు జరుగుతూ ఉంటాయి కాబట్టి అలాంటి విపత్తులకు కారణము ఉండకూడదు, అట్లాంటి విపత్తులు అనేటటువంటి జరగకూడదు అనేటటువంటి విధానంగా కూడా మనం దీపదానం చేస్తూ ఉంటాము. దీపదానానికి మరొక అర్థం ఏమిటి అంటే కనుక మనం ఎప్పుడైతే దీపదానము చేస్తూ ఉంటామో సంవత్సర కాలంలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకపోయినా, దీపం వెలిగించకపోయినా, దీపం దగ్గరికి వెళ్ళకపోయినా దాని యొక్క పాపం విపరీతంగా మనకు అంటుతూ ఉంటుంది. అలాంటి పాప ప్రక్షాళన చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో కూడా ఈ కార్తీక మాసంలో దీపం మన చేతులతోనే వెలిగించి మనమే దానం ఇవ్వడం ద్వారా దాని యొక్క పుణ్య ఫలితం మన ఖాతాలో జమ అవుతుంది. కాబట్టి మనం దీపదానం చేస్తూ ఉంటాము.
ఓకే.
రెండవది సాలగ్రామ దానము. విష్ణుమూర్తి ప్రీతిగా అంటే చా శాలగ్రామాలు ఎవరికి ఇస్తాము అంటే కేవలం బ్రాహ్మడికి మాత్రమే అర్హత, తీసుకున్నా ఇచ్చినా బ్రాహ్మడికి మాత్రమే అర్హత కలుగుతుంది. కాబట్టి సాలగ్రామాలు అంటే అర్థం ఏంటి? గతంలో చెప్పినటువంటి విధంగా విష్ణుమూర్తి యొక్క అంశతో కూడుకున్నటువంటివి గండకీ నదిలో దొరికేటటువంటివి సాలగ్రామాలు. కాబట్టి ఆ సాలగ్రామ దానాలు ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. మనము బ్రతికి ఉండగానే మనం పుణ్యం సంపాదించుకున్నాము అంటే మనం ఏ లోకానికి వెళతాము అనేటటువంటిది కూడా మనం చేసే దానాల ద్వారా కూడా పైన యమధర్మరాజు లిఖిస్తూ ఉంటాడన్నమాట. కాబట్టి నువ్వు సాలగ్రామ దానాలు ఇవ్వడం ద్వారా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి నీ జన్మ అనేటటువంటిది ఉత్తమ జన్మగా లభిస్తుంది అనేటటువంటి ప్రీతిగా మనం ఏం చేస్తామంటే సాలగ్రామ దానాలు విష్ణుమూర్తి ప్రీతిగా ఇస్తూ ఉంటాం.
ఓకే.
విష్ణుమూర్తి ప్రీతిగా ఇచ్చాము అని అంటే కనుక మనకు తప్పకుండా వైకుంఠంలో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని కేటాయించుకున్నాము అని అర్థము.
హ్మ్.
తరువాత స్వయం పాక దానం ఇస్తూ ఉంటాం. స్వయం పాకం అంటే మనం తీసు తినేటటువంటి ఆహార పదార్థాల యొక్క వస్తువులు, బియ్యము, పప్పులు, కూరగాయలు ఇవి కూడా మనం ఇస్తూ ఉంటాము. అవి ఎందుకు ఇస్తాము అని అంటే కనుక బ్రతికి ఉన్నంత కాలము ఈ శరీరానికి ఆహారం యొక్క లోటు ఉండకూడదు, నాకే కాదు నా వంశస్థులు ఎవ్వరికీ కూడా ఆహార లోటు ఉండకూడదు అని చెప్పేసి ఏం చేస్తామంటే స్వయం పాకదానం బ్రాహ్మడికి ఒక్కడికి ఇవ్వడం ద్వారా మనం మామూలు రోజుల్లో ఇచ్చేదానికి ఆ రోజుల్లో ఇచ్చేదానికి పుణ్యం రెట్టింపు అని చెప్పాము.
అవును.
ఆ రెట్టింపు ఫలితం వల్ల మన కుటుంబానికి తిండికి లోటు ఉండదు అని అర్థము.
హ్మ్.
కాబట్టి మన తిండికి ఎప్పటికీ లోటు ఉండదు, మనకే కాదు మన వంశాలకి ఎవ్వరికీ కూడా లోటు ఉండదు. ఇక మూడవది, చాలామంది గుమ్మడికాయలు కూడా ఇస్తూ ఉంటారు.
ఆహా!
దాన్ని కూష్మాండ దానము అని అంటుంటాం సంస్కృతంలో. కూష్మాండ దానము అనేటటువంటి శివుని ప్రతీకగా ఇస్తూ ఉంటాము.
హుహుహు.
శివుడి యొక్క ప్రతీకగా ఇచ్చేటటువంటిది కూష్మాండ దానము. కాబట్టి మనం కూష్మాండ దానం ఇచ్చామనుకోండి కైలాస ప్రాప్తి కలుగుతుంది అని అర్థం.
ఏ గుమ్మడికాయ ఇవ్వాలి గురుగారు?
మనకు బూడిద గుమ్మడికాయ ఇవ్వాలి, రాచగుమ్మడి ఇవ్వకూడదు.
బూడిద కొట్ అంటే కట్టేది.
కట్టేది కట్టే గుమ్మడికాయ దానం ఇస్తూ ఉంటారు.
ఓకే.
ఎందుకు ఇస్తాము అని అంటే కనుక అది దాంట్లో ఉన్నటువంటి గొప్పతనం అంటే నెరి నెగిటివ్ ఇంపాక్ట్ని తీసేస్తుంది గుమ్మడికాయ. ఇంటికి ఎందుకు కడతాము?
హ్మ్.
నెగిటివ్ ఇంపాక్ట్ కలగకుండా ఉండడానికి. అలాగే మీ జీవితంలో మీ మీద ఎవరికైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది, మీ మీద తీరనటువంటి కోరికలు ఉన్నాయి, మీ మీద నెగిటివ్ ఇంపాక్ట్తో పాటు నరదృష్టి, చెడు దృష్టి, గ్రహ దృష్టి ఇలాంటి దృష్టిలన్నీ మీ మీద ఉన్నాయి అని అనుకుంటే గనక ఆ రోజున ఏం చెయ్యాలి అని అంటే గనక karthika masam లో మనం గుమ్మడికాయ దానం ఇవ్వడం ద్వారా దృష్టి దోషము, నరదోషము, అలాగే ఇంట్లో ఉన్నటువంటి గ్రహపీడలు, అలాగే మన శరీరం మీద ఆవహించి ఉన్నటువంటి చెడు ప్రభావము ఇవన్నీ కూడా పటాపంచలైపోతాయి.
హ్మ్. హ్మ్.
అలాగే శివుడి యొక్క ప్రతిరూపకంగా కూడా మనం కూష్మాండ, ఇప్పుడు విష్ణుమూర్తికి సాలగ్రామ దానాలు ఉంటాయి, మరి శివుడికి శివలింగ దానం ఇవ్వలేం కాబట్టి దాని ప్రతీకగా కూష్మాండ దానం ఇస్తాం. కాబట్టి శివుడి ప్రతీకగా ఈ గుమ్మడికాయ దానం ఇవ్వడం అనేటటువంటిది ఆచారంగా పెట్టుకున్నాము.
ఓకే.
ఇలా చాలా అనేక రకాలైనటువంటి దా ఉసిరి దీప దానం ఇస్తూ ఉంటాము.
అవును.
అలాగే మనం చాలా మట్టుకు ఈ చిన్న చిన్న గ్లాసులలో బియ్యము లేదా నువ్వులో లేదంటే ఇతర ఇతర వస్తువులు వేసుకొనో మనం దానం ఇస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే దీపదానము అన్నదానికి అర్థము అంధకారాన్ని తొలగించేటటువంటిది అని అర్థము. చాలా
ఇప్పుడు చాలా వరకు ఈ దానాలు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ సంకల్పం మనం చెప్పుకొని ఇవ్వాలి, మంత్రం వాళ్ళు చదువుతూ తీసుకోవాలి అని అంటూ ఉంటారు. కానీ ఈ ఉన్న హడావిడికి తీసుకునే తీసుకుంటారు, అక్కడ పడేస్తారు, అసలు మంత్రం కూడా చదవరు.
<chuckles>
మరి అది మన లెక్కలోకి వస్తుందా అండి?
నిజానికి <chuckles> నిజానికి దానము ఇప్పుడున్నటువంటి అంటే ఎవరిని తప్పు పట్టడానికి లేదు. దానము అన్నదానికి అర్థం ఏంటంటే చక్కగా మనం నిలబడి దానం ఇవ్వకూడదు. కూర్చుండి సంకల్పం చేసుకొని కార్తీక మాసంలో చేసేటటువంటి దానానికి ఒక ప్రత్యేకమైనటువంటి సంకల్పం ఉంటుంది. ఆ సంకల్పం చెప్పుకొని మనం మినిమం ఏం లేదన్నా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు సంకల్పం చెప్పుకొని ఆ ఏదైతే దానం ఇస్తున్నామో, ఏదైతే దానం తీసుకుంటున్నామో దానికి సంకల్ప విధానంతో తీసుకుంటేనే ఆ దానానికి పుణ్యము పురుషార్థం కలుగుతుంది తప్ప, మీరు అన్నట్టుగా హడావిడి జీవితంలో ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటినమ్మ వాయనం, ఈ రెండే మంత్రాలు తప్ప ఇంకా దానికి సంకల్పం ఉండట్లేదు, ఏమీ ఉండట్లేదు.
అవును.
మామూలు గోత్రనామాలు చెప్పేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు. అలా కాకుండా కూర్చోవాలి. దానము తీసుకునేవాడు ఇచ్చేవాడు తప్పకుండా కూర్చునే తీసుకోవాలి తప్ప నిలబడి తీసుకోవడము, హడావిడిగా తీసుకోవడము, తొందరగా తీసుకోవడము, క్యూ కడుతున్నారమ్మా మంది ఎక్కువైపోతున్నారని చెప్పి తొందరపాటులో తీసుకోవడం, ఇవన్నీ ఇప్పుడున్నటువంటి విధానాల్లో అవి ఒక ప్రాసెస్గా వెళ్ళిపోయాయి.
అవును.
కానీ దానం అన్నదానికి చాలా రకాల అర్థాలు ఉన్నాయి.
ఉమ్.
అవి దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి నియమాలు, సమయ సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా తీసుకోవడం అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి పని.
ఉమ్. ఇప్పుడు ఈ దానం ఇస్తున్న పదార్థాలతో పాటు వస్తువులతో పాటు బ్రాహ్మణులకి దక్షిణ కూడా ఇవ్వాల్సి ఉంటుందా?
అవును.
దానికి సంఖ్య ఏమైనా చూసుకోవాలా? ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇవ్వచ్చా?
దక్షిణ అనేటటువంటిది స్తోమతను బట్టే ఉంటుంది తప్ప ప్రతి ఒక్కరు ఇంతే ఇవ్వాలి, ఇంతే తీసుకోవాలి అనేటటువంటి నియమం ఎక్కడా ఏ శాస్త్రంలో కూడా చెప్పలేదు. దక్షిణ అన్నదానికి అర్థం ఏమిటి అని అంటే గనక, నీకు వేదోచ్చారణ ద్వారా, వేద మంత్రముల ద్వారా నువ్వు ఇచ్చినటువంటి వస్తువుని అంటే నీ పాపాన్ని తీసుకుంటున్నావు. ఇప్పుడు దానం ఎందుకు చేస్తామండి? మనం చేసినటువంటి పాపకర్మలు పోవడానికి, మనం చేసినటువంటి కర్మ ఫలితం నుంచి తప్పుకోవడానికి, మనం తెలుసో తెలియకనో జ్ఞానంతో కానీ అజ్ఞానంతో చేసినటువంటి పాపాలను మనము ఇతరులకు ఇస్తున్నాము, ఇతరులు స్వీకరిస్తున్నారంటే తప్పకుండా దక్షిణాదానం. దక్షిణాదానం ద్వారా ఏమవుతుంది అని అంటే గనక ఒక బ్రాహ్మణి నువ్వు ఉద్ధరించిన వాడు అవుతావు, ఒక బ్రాహ్మణి పోషించిన వాడు అవుతావు. నువ్వు ఒక రూపాయి ఇచ్చినా పోషణాకారకమే. అంటే బ్రాహ్మణికి దక్షిణ అనేటటువంటిది పోషణాకారకంగా ఉంటుంది. బ్రాహ్మడికి మీరు అన్నట్టుగా బిజినెస్లు ఉండవు, వ్యాపారాలు ఉండవు, ఎన్నో రకాలైనటువంటి క్రియలు ఉండవు. వేరే వాళ్ళకి ఏంటంటే ఒక మార్గం కాకపోతే ఇంకో మార్గంలో బ్రతకదు. కానీ బ్రాహ్మడికి ఒక ఆలయం తప్ప వేరే అన్యదా ఏమీ ఉండట్లేదు. కాబట్టి ఆ బ్రాహ్మడికి పోషణ కారణం అంటే ఏంటి? మనం ఇచ్చేటటువంటి దక్షిణనే పోషణ. ఇంకోటి, మనం దానంలో ఏదైనా లోపం చేశాము లేదా దానంలో ఏదైనా ఒక వస్తువు మర్చిపోయాము అని అనుకోండి, దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేటటువంటిది దక్షిణ అని అర్థము.
ఓకే.
దానంలో ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది. అన్ని వస్తువులు మనం సమ సమకూర్చలేము సమకూర్చలేము కాబట్టి మనం ప్రత్యామ్నాయంగా ఏం చేస్తున్నాం? దక్షిణాదానాన్ని ఇస్తున్నాం. దక్షిణలో కూడా రెండు మూడు అర్థాలు ఉన్నాయి, నానా అర్థాలు ఉంటాయి. అది మనము ధర్మబద్ధంగా చూడాలి అని అంటే కనుక నువ్వు ఇచ్చే దానం ఏదైతే ఉంటుందో నీకు పుణ్యాన్ని వేద మంత్రాల ద్వారా ఇస్తున్నాడు కాబట్టి నువ్వు దానికి ప్రతిఫలంగా ఇచ్చేటటువంటిది దక్షిణాదానము. అలాగే నువ్వు ఏదైతే వస్తువులు దానం ఇస్తున్నావో అందులో ఏదైనా వస్తువు మర్చిపోయినా, ఏదైనా లోపం జరిగినా, లేదంటే ఏదైనా మనం వస్తువు తక్కువ పెట్టినా దానికి ప్రత్యామ్నాయంగా ఇచ్చేటటువంటిది దక్షిణ అని శాస్త్రం అండి.
ధన్యవాదాలు గురుగారు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.